ఒక స్ట్రిక్ట్ యాక్ట్ ఉంది, పిట్ అండ్ ఈపీఎస్ యాక్ట్ అని. పిట్ అండ్ ఈపీఎస్ ఏంటంటే, దానిలో కనుక ఒక్కసారి మనం అరెస్ట్ చేస్తే, అంటే వాళ్ళని ఎవరిని అరెస్ట్ చేస్తామంటే, ఎవడైతే ఈ గంజాయి టచ్ చేయకుండా వాడు ఫైనాన్స్ చేస్తూ ట్రాన్స్పోర్ట్ చేసే వాళ్ళకి ఉపయోగపడుతూ కవర్లో ఉంటారు చూసారా, హెడ్ కింగ్ పిన్స్ అంటారు, వాళ్ళని వితౌట్ తీసుకెళ్ళిపోయి మినిమం వన్ ఇయర్ ఇంప్రిజన్మెంట్ చేసేయచ్చు. యా, వాళ్ళని ఆ, చేసేయచ్చు one to two years. So one to two years కనుక వాళ్ళని చేస్తే ఆటోమేటిక్గా నెట్వర్క్ కట్ అయిపోద్ది, వాళ్ళ కంటిన్యూషన్ లేకపోవడం. సో ఫర్దర్గా కూడా మనం ఇన్వెస్టిగేషన్ చేసుకొని వాళ్ళని పనిష్ చేయొచ్చు. ఆ దాన్ని రెండు జనరేషన్ లాస్ అయిన పంజాబ్లో around twenty to thirty cases పెట్టారు. ఇప్పటి వరకు మన ఆంధ్రప్రదేశ్లో నైంటీ కేసెస్ బుక్ చేశారు. Ninety already eight around eighty are in jail. So that much seriously we are working. So దానిలో సి ఎన్ఫోర్స్మెంట్ అనేది ఒక యాంగిల్. వీళ్ళందరూ కూడా మన వాళ్ళే, మన బ్రదర్స్ సిస్టర్స్. వీళ్ళని ఎన్లైటన్మెంట్ ద్వారా, అవేర్నెస్ ద్వారా వీళ్ళని అగైన్ మనం మెయిన్ స్ట్రీమ్లోకి తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. సో అందుకని awareness is also equal important. Enforcement ఎంత ఇంపార్టెంటో awareness is equal important. Especially student కమ్యూనిటీలో అది మోర్ అండ్ మోర్ ఇంపార్టెంట్. చిన్న చిన్న హ్యాపీనెస్ కోసం నెక్స్ట్ లెవెల్ ఆఫ్ హ్యాపీనెస్ అంటారు మీ భాషలో. నెక్స్ట్ లెవెల్ ఆఫ్ హ్యాపీనెస్ కోసం ఫస్ట్ సిగరెట్తో స్టార్ట్ అయ్యి, దాని తర్వాత బియర్, బియర్ తర్వాత లిక్కర్, లిక్కర్ తర్వాత గ్రాడ్యుయేషన్. ఏంటి ఇదంతా కైండ్ ఆఫ్ గ్రాడ్యుయేషన్స్ అనమాట. టెన్త్ ఇంటర్మీడియట్ గ్రాడ్యుయేషన్ లాగా. They first start with smoking, after that so next ఇది, దాని తర్వాత గ్రాడ్యుయేషన్ లాగా లిక్కర్గా మన డ్రగ్స్కి అడిక్ట్ అవుతాం. వన్స్ డ్రగ్స్ ఇంకొక పెద్ద సమస్య ఉందంటే, మామూలు addictions, any addiction like cigarette addiction కానివ్వండి, లిక్కర్ అడిక్షన్ కానివ్వండి, ఇప్- మనము ఫర్మ్గా ఉంటే we can come out of that habit by through our sincere efforts or through our motivation we can come out from that habit. Whereas డ్రగ్స్లో దాని నుంచి బయట రావడం చాలా కష్టం. రీజన్ ఏంటంటే that drug has a quality of change the working of brain. Say for example, బ్రెయిన్కి ఒక విచక్షణ ఉంటుంది, ఒక డిస్క్రిషన్ ఉంటుంది, what is good, what is bad అని డిస్క్రిట్ చేసే ఇది ఉంటుంది. దానివల్ల ఏముందంటే ఆ ఫంక్షన్ ఆల్టర్ అవుతుంది. గుడ్ని బ్యాడ్ అనుకుంటారు, బ్యాడ్ అని గుడ్ అనుకుంటారు. జనరల్గా డ్రగ్ ఇచ్చేవాడు బ్యాడ్ ఫెలో, వాడికి డ్రగ్ ఇచ్చేవాడు దేవుళ్ళగా కనపడతాడు, వాడిని లైఫ్ సేవింగ్ పర్సన్ లాగా చూస్తారు. అమ్మ వీడు డ్రగ్ ఇవ్వబట్టి నేను బ్రతికాను అనుకుంటారు. అలాంటి ఫీలింగ్ ఉన్నప్పుడు అతను ఆ మనిషికి ఇంకా అతను he will never change his thinking, ఆలోచన చేయలేడు. ఎందుకంటే అది బ్యాడ్ అనుకుంటున్నాడు కాబట్టి. తల్లిదండ్రులు వద్దని చెప్తారు, వాళ్ళని బ్యాడ్గా చూస్తాడు. ఎవడైతే యూజ్లెస్ ఫెలోస్ కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాడు అందిస్తారు కదా, వాడు వీడికి దేవుడిలాగా కనిపిస్తారు, బెటర్ మోర్ దాన్ పేరెంట్స్ కనపడతారు.
సో అందువల్ల దీనికి నుంచి బయటపడడం చాలా కష్టం. అందుకని మనం దానికి అలవాటు పడకుండా, దాని వైపు వెళ్లకుండా ప్రతి ఒక్క ఇండివిజువల్ ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో సి మన సీఎం గారు, he believes in human resources more than natural resources. Natural resources కన్నా కూడా హ్యూమన్ రిసోర్సెస్ బాగుంటే ఆ దేశం ఫ్లరిష్ అవుద్ది. సే ఫర్ ఎగ్జాంపుల్ సింగపూర్ తీసుకోండి. సింగపూర్లో ఏం న్యాచురల్ రిసోర్స్ ఉంది ఏమ్మా? It's a small island, fisherman village. They don't have any natural resources like minerals or factories or even they don't have agriculture also, but they are always in top ten countries in every parameter. Richest country, peaceful country to live, wonderful infrastructure, what else, everything వాళ్ళు ఉంటారు. రీజన్ ఏంటంటే బెస్ట్ హ్యూమన్ రిసోర్సెస్ అక్కడ ఉన్నాయి. ప్రతి ఒక్క సిటిజన్ కూడా రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేస్తాడు. ప్రతి ఒక్కళ్ళు లాని రెస్పెక్ట్ చేస్తారు. ప్రతి ఒక్కళ్ళు ఒక పద్ధతులు ఉంటాయి అనమాట, ప్రొసీజర్స్ పద్ధతుల ప్రకారం వెళ్తారు. కాబట్టి ఈ రోజున అంత స్మాల్ కంట్రీ కూడా world one of the best కంట్రీగా ఉంది. రీజన్ అంటే హ్యూమన్ రీజన్. అందుకని మన సీఎం గారు ఎప్పుడు చెప్పేది, human resources are the best for everything. Development హోలిస్టిక్గా develop అవ్వాలన్నా సరే, ఏదన్నా ఒకటి సాధించాలన్నా సరే, అది హ్యూమన్ రిసోర్సెస్ వల్లే అవుతుందని బిలీవ్ చేస్తారు. కాబట్టి ఇంత ఫినాన్షియల్ కన్స్ట్రెయింట్స్ ఉన్నా సార్, గవర్నమెంట్స్కి చాలా కమిట్మెంట్స్ ఉంటాయి కదా, లైక్ పూర్ని they want to bring out of that poverty and they want to give best education to the poor people as well as to all of you, and as well as employment generation create చేయాలి, పూర్ పీపుల్కి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాలి, so much of welfare activities ఇవ్వాలి. ఇవన్నీ ఉన్నప్పటికి కూడా, ఇన్ని ఫినాన్షియల్ కన్స్ట్రెయింట్స్ ఉన్నప్పుడు కూడా ఈ యూత్ దీనివల్ల ఎఫెక్ట్ అవుతుంది. ఒక్క లైఫ్ దీనివల్ల పోయినా సరే that will affect the development of the state. కాబట్టి స్టేట్ అనే కాదు, ఒక కుటుంబం దానివల్ల ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి వీళ్ళని ఎవరిని కూడా, no single person should be allowed to take drugs అనే ఉద్దేశంతో ఒక సపరేట్ ఆర్గనైజేషన్ పెట్టారు. దాని పేరు ఈగిల్. ఈగిల్ అంటే Elite Anti Narcotics Group for Law Enforcement. So ఈ దే- దీన్ని పెట్టి దాని మీద అంత ఇన్వెస్ట్ చేసి ఒక ఐజీ స్థాయి అధికారిని ఇన్ఛార్జ్గా పెట్టేసి ఒక సెట్ ఆఫ్ ఇద్దరు ఎస్పీలు, ఒక నూట యాభై మంది, ఇది too much of too many people are working on this. So purpose ఏంటంటే ఏ ఒక్కరు కూడా లైఫ్ దీని దీనివల్ల స్పాయిల్ కాకూడదు, ఎవరు ఫ్యూచరు స్పాయిల్ కాకూడదు అనే ఉద్దేశంతో దీన్ని స్థాపించడం జరిగింది. మనం దీన్ని ఇది పెట్టిన తర్వాత ఇవన్నీ కూడా అచీవ్మెంట్స్ ఆఫ్ ఈగిల్.
చాలా కేసెస్ బుక్ చేసాము, చాలా మంది చాలా నెట్వర్క్స్ బ్రేక్ చేసాము. చాలా మీరు ఆపరేషన్స్ చూసే ఉంటారు. ఆపరేషన్ గరుడ విన్నారా? ఆపరేషన్ గరుడ అంటే ఒకప్పుడు ఏంటంటే ఈ ఒపియాయిడ్ మిస్యూజ్ బాగా జరిగేది. లైక్ డ్రగ్స్ ఉన్నాయనుకో, ఎన్ఆర్ఎక్స్ డ్రగ్స్ అంటారు, వాటిని ఎక్కువగా తీసుకుంటే నీకు ఈ మత్తు తీసుకున్న టైం వస్తుంది. అది కూడా హ్యాబిచువల్ డ్రగ్స్ అంటారు వాటిని. Next level they will go for drugs.
N D P S కిందకు వస్తుంది.
N D P S relay N D P S cosmetics యాక్ట్లో వస్తుంది. బట్ ఇది కూడా దానికి లీడ్ చేస్తుంది డ్రగ్స్ తీసుకోవడానికి. ఈ ఎన్ఆర్ఎక్స్ మిస్యూజ్ లైక్ కొంతమంది cancer pain relief tramadol, Tapentadol, then what is that syrup, codeine syrup, ఇవన్నీ కూడా చాలా చాలా ఈ హ్యాబిచుయేటెడ్ డ్రగ్స్ కిందకు వస్తాయి.